మార్చ్ చేసుకోవడానికి పోయాం మేము స్టూడెంట్స్ క్యాంటీన్ దగ్గర స్టార్ట్ అయ్యి ఈస్ట్ క్యాంపస్ వరకు మార్చ్ చేసుకుంటూ పోయాం బార్ మామే లాంటి స్టార్ట్ చేసి అమ్మాయిలను కూడా చూడకుండా అమ్మాయి చేశారండి మీకు ఏ హక్కున్న లాంటి చార్ చేయడానికి అడుగుతాం మేము స్టూడెంట్స్ ఇక్కడ మేము మా యూనివర్సిటీ స్టూడెంట్స్ మేము ఇక్కడ ఈ మా యూనివర్సిటీ వాళ్ళు చదువుకోవడానికి వచ్చాం మాకు మా భూములు కావాలని అడుగుతున్నాం దాని మీద కూడా మేమే దొంగల్లాగా ఏదో క్రైమ్స్ చేసినట్టు మా మీద లాంటిచార్జ్ చేసినంత హక్కు మీకు ఎవరు ఇచ్చారని అడుగుతున్నాం మా భూములు మాకు వెనక్కి కావాలి ఆయన ఏం మాట్లాడుతున్నారో మాకు అర్థం అవ్వట్లేదు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జింకల్ ఏవంటున్నారు నెమ్మెల్లేవంటున్నారు మేము రోజు చూసేది మాకైతే తెలియట్లేదు మేమైతే వాటిని జింకల్నివ్వాలని అనుకుంటున్నాం ఏమైనా డౌట్ ఉంటే ఆయన మీడియా పోలీసులు అందరూ కలిపి రండి చూడండి మొత్తం ఎక్కడ జింకలు కనబడదు కనపడతాయి కనపడదు మీకే తెలుస్తుంది చెరువులు లేవంటున్నారు లాగ్ లేవంటున్నారు ఏంటండి ఏం డెవలప్మెంట్ మీరు చేద్దాం అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు నాలుగు ఫారెస్ట్ ఉంది మొత్తం తీసేసి మీరు ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు ఇంత పొల్యూషన్ ఉండగా ఈ ఫోర్ హండ్రెడ్ మన లంగ్స్ ఇక్కడ ఉంది మొత్తం సిటీ అంతటికి అలాంటి ఫోర్ హండ్రెడ్ యాక్టర్స్ హాల్ రాత్రికి రాత్రి లాంగ్ వీకెండ్ చూసుకొని ఉగాది అన్నగానే యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరూ ఇంటికి వెళ్ళిపోతారు వీకెండ్కి వెళ్ళిపోతారు అంటే మిగిలిన స్టూడెంట్స్ అందరూ ఏం అడగలు అనుకున్నారు రాత్రికి రాత్రి గుండో మొత్తం అంతా క్లీన్ చేయించేసి ఏం ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు నాకైతే అర్థం అవ్వట్లేదు మాకు దీనికైతే ఆన్సర్ కావాలి మా భూములు మాకు వెనక్కావాలి గవర్నమెంట్కి మేము ఏం చెప్తున్నాం అంటే ఏదైతే ఉందో ఈ నాలుగు వందల ఎకరాలను ఒకవేళ మాకు కి ఇచ్చేయండి లేదంటే దాన్ని దాని నేచర్ని అలా ఉంచేయండి ఆ నేచర్ని డిస్ట్రాయ్ చేయొద్దు ఏదైనా వైల్డ్ సాంచురీ కాను లేకపోతే ఏదైనా నేషనల్ పార్క్ కాను దాన్ని ఉంచే హెచ్యుక్ ఏదైతే ఉందో మాకు కంప్లీట్ బౌండరీ కావాలి ఇలాంటి ఎంక్రోచ్మెంట్స్ చాలా జరుగుతున్నాయి ఇప్పటికే చాలా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి దీంట్లో సో మాకు కంప్లీట్ బాగుంటుంది ఇప్పుడు ఏదైతే ఉందో మాకు చాలా ఎమర్జెన్సీగా ఉంది అక్కడ చార్జ్ చేస్తున్నారు ఆడపిల్లని కూడా చూడట్లేదు నచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు పోలీసులు మాకు లోపల మీడియా కూడా లేదు ఎవరు లేరు అక్కడ అట్లీస్ట్ కవరేజ్ చేయడానికి కూడా మేము ఎవరికి చెప్పుకోవాలి మేము స్టూడెంట్స్ అండి మేము మీ పొలిటీషియన్ బ్యాక్గ్రౌండ్ లేదు మాకేం లేవే చాలా నార్మల్ ఈ దేశం అయితే హాల్ చేయాలి ఇప్పుడు ఆ జింకల్ మెమో ఆల్రెడీ సగా సగం పోయే ఇంకా మిగిలితే ఇంకేం ఉండదు మన ఇండియాలోనే ప్రెస్టీజియస్ యూనివర్సిటీ మన యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అని ఇన్ని అగ్రాల్ యూనివర్సిటీ ఉందని కూడా జనాలు చాలా ఆశ్చర్యపోతున్నారు అలాంటి దీన్ని కూడా మొత్తం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు నాకు అర్థం అవ్వట్లేదు ఇది కేవలం వాళ్ళు రాజకీయ ఇష్యూ అనుకుంటున్నారని చాలా పొలిసైజ్ చేస్తారు ఈ మ్యాటర్ ని మాకు స్టూడెంట్స్ నేచర్ మాకు అది మాత్రమే తెలుసు మేము మాకు ఏ పొలిటీషియన్స్ తెలియదు మాకు దేంట్లో మేము అంటే హెల్ప్ అందరినీ అడుగుతాం ఎందుకు అడగం అండి అందరినీ హెల్ప్ అడుగుతాం ఎవరు చేస్తారు చేసిన వాళ్ళు మాకు సపోర్ట్ ఉంటారు సో ఏదైతే ఉందో మీ మీడియా వాళ్ళు కానీ ఎవరైనా సరే మాకు నేషనల్ సపోర్ట్ కావాలి దీనికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇక్కడ గట్టి అంటే దీన్ని ఫోకస్ చేయకుండా ఎలా చూస్తారు అంటే అక్కడ మాకు తెలిసినంత వరకు ఇది స్టేట్ మ్యాటర్ అని చెప్పి వాళ్ళు సైడ్ తీసుకుంటున్నారేమో కానీ మా స్టూడెంట్స్ యూనియన్ ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి వెళ్లారు మేము పోస్ట్ కార్డ్స్ పంపించాము ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు కొంతమంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు సో వాళ్ళ డెషన్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము యాజ్ ఆఫ్ నో మాకు ఈ డెషన్ అయితే హాల్ చేయాలి ఏవైతే బుల్డోజర్లు వచ్చాయో ఈ యుద్ధం అయితే ఆగదండి వాళ్ళు ఈ బుల్డోజర్లు అన్ని వెనక్కి తీసుకెళ్లాలి అంతవరకు అయితే మేమైతే యుద్ధం ఆపాం ఇక్కడ యూనియన్ ఉన్నాం మేము ఉంటాం thanks you sir